ప్రతి పూజలో తొలి పూజలు అందుకునే వినాయక చవితి పండుగ భాద్రపద మాసంలో శుద్ధ చవితి నాడు జరుపుకుంటాం. ప్రధాన దేవుడు, ప్రథమ దేవుడు గణపతి. వేద సాంప్రదాయం ప్రకారం ఏ కార్యానికైనా వాటి యొక్క అవరోధాలను తొలగించే బుద్ధిని, సిద్ధిని ప్రసాదించే దివ్య శక్తిగా గణపతిని ఉపాసించడం అనాదిగా వస్తున్నది. మహాగణపతిని కొలిచేవారందరికీ కొంగు బంగారమే అని మన పెద్దలు అంటారు. ముఖ్యంగా ప్రతి ఊరు వాడ వీధి వీధిన పెద్ద పెద్ద పందిళ్ళు వేసి పండగ సందడే. బుర్రకథలు, పురాణ ప్రవచనాలు, భజనలు, సంగీత విభావరులు అనేకం ఉత్సాహంగా నిర్వహిస్తారు. ఇక అనేక దేవతా స్వరూపాలతో కూడిన విగ్రహాల రూప నిర్మాణాలతో అత్యంత శోభాయమానంగా ముఖ్యంగా యువత నవోత్తేజంతో జరిపిస్తారు. అందరిలోనూ సమైక్యతా స్ఫూర్తి విశేషంగా కనిపిస్తుంది. ఇలా పూజించిన వినాయక విగ్రహాల నిమజ్జనం ఘనాతి ఘనంగా ఊరేగింపుగా ప్రసాద నైవేద్యాల్ని అందరికీ పంచుతూ మంత్ర పఠనాలతో జై గణేష్ మహారాజ్ కి జై అంటూ జల నిమజ్జనం కావిస్తారు. ప్రకృతిని మనమందరం ఎంత పరిరక్షించుకుంటే అంతటి విజయం, ఉత్తమ ఫలితం లభిస్తుంది అనేది వినాయక చవితి పండుగ వివరిస్తోంది. అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. స్వస్తి.